సక్సెస్ న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ చందన. పేరుకు చిన్నవాళ్ళు, పనులకు పెద్దవాళ్ళు. కల్లా కపటం తెలియదు, నిస్వార్థం, ఏది ఆశించి చెయ్యరు. దేవుడి మీద భక్తి, గణనాథుడి పూజలు చేయాలనే తపన చిన్నారులు మూడేళ్లుగా నాటుకుర్రాలు గ్యాంగ్ పేరుతో మల్కాపురం ప్రకాష్ నగర్లో బాలగణపతి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. చిన్నారులకు పెదిరెడ్ల ప్రకాష్ గణనాథుడి విగ్రహాన్ని స్పాన్సర్ చేసి వారికి అండగా నిలుస్తూ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చిన్నపిల్లలు ప్రతి ఏటా ప్రమద గణనాథుని పూజలు ఘనంగా నిర్వహించడంతో పాటు తప్పెటగుళ్ళు, కోలాటాలు, ఆనందంతో పూజా కార్యక్రమాలు చిన్నారులు చేయడం జరుగుతుంది. దేవదేవులకు పూజించాలంటే ముందుగా విఘ్నేశ్వరుడికి ప్రథమ పూజ నిర్వహించాలి. అందరూ బాగుండాలి, పిల్లలు చక్కగా చదువుకోవాలి, మంచిగా వృద్ధిలోకి రావాలి అని తల్లిదండ్రులు చేస్తున్న పూజలలో ముందుగా ప్రమదగణనాథుణ్ణి స్మరించి మొదలు పెడతారు. ఆ రోజే భాద్రపద మాసం శుక్లపక్ష వినాయక చవితి. మల్కాపురం ప్రకాష్ నగర్లో చిన్నారులు గణనాథునికి పూజలు నిర్వహించడం స్థానిక ప్రజలను ఆకట్టుకుంది. పిల్లలు దేవునితో సమానమని మన పెద్దలు అంటారు. ఆ చిన్నారులు నాటుగుంటలు గ్యాంగ్ నామకరణం చేసుకుని వీధిలో పెద్దల సహకారంతో వినాయక వ్రతం ప్రారంభించారు. అందరూ ఎనిమిదేళ్లలోపు వారు చేయడం గమనార్హం. ఈ గ్యాంగ్కు గౌరవ అధ్యక్షుడు కూడా ఉన్నాడు. అతను గౌరవ అధ్యక్షులు పెదిరెడ్ల ప్రకాష్ రావు. ఇంకా చిన్నారులతో ఒకడు అధ్యక్షుడు B Yashwant, vice president K Vasant Yashwant, కోశాధికారి విఘ్నేష్లు అన్ని ఏర్పాట్లు చేసి ఘనంగా పూజలు నిర్వహించారు. సభ్యులు చైతన్య, రామ్మోహన్, కుమార్స్వామి, జతిన్, అఖిల్, వేణు, రోహిత్, సాత్విక్, హర్ష, చత్రేష్, తమవై నందన, రిపీట్ హర్ష చత్రేష్, తమవై చందన, కుమార్, హాసిని, మోక్ష భవిష్, నవదుర్గేష్, సేస్ రూపేష్, స్నేహ తల్లిదండ్రులు వరహాలు, శ్రీదేవి, తిరుమదేవి, పావని, మణి, మంగలక్ష్మి, రామలక్ష్మి, తులసి, కీర్తి, సాయి, జ్యోతి, శ్యాము, లక్ష్మ అచ్చయ్య, అమ్మమ్మ జయలక్ష్మి, విజయలక్ష్మి, నూకరత్నం, అనూష, అనురాధ, రిపీట్ అచ్చయ్యమ్మ, అమ్మ జయలక్ష్మి, విజయలక్ష్మి, నూకరత్నం, అనూష, అనురాధ తదితరులు పాల్గొన్నారు.
సంగ్రామే సంగ్రామే సర్వకార్యేషు శేషం పరాభవం ఏషామిదివర ఇందివర శ్రేయో హృదయాస్థ జనార్దనః ఆపదామహస్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖస్య దంత ఓం వటవే నమః. ఓం జ్యోతిషే నమః. ఓం అక్రాంతపదం చిత్రభవే నమః. ఓం అభిష్టవరదాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్య సంరక్షించాలి.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, వద్ద గణపతికే జై, ఉండ్రాళ్ళ బాబుకే జై.
శమంతకోపాఖ్యానము. పూర్వం శ్రీకృష్ణుడు కూడా పూర్వం శ్రీకృష్ణుడు కూడా పాలదుత్తుల్లో చంద్రుని చూచి నీలాపనిందులయ్యాడు. సత్రాజిత్తు అను రా రాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణి పొందాడు. ఆ శమంతకమణి రోజుకు వెయ్యి మణుగుల బంగారాన్ని ఇస్తుంది. ఆ మణిని తనకిమ్మని ఆ రాజుకు శ్రీకృష్ణుడు కోరగా సత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ఆ శమంతకమణి హారాన్ని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు. అతను సంతోషిస్తుందని దాని కొరకే సింహంతో పోరాడి దానిని వధించి హారాన్ని తీసుకుపోయాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని సత్రాజిత్తు తలచి లోకమంతా ప్రచారం చేశాడు. ఈ వార్త కృష్ణుడి చెవిని పడింది. తనకి నీలాపనింద ఎందువల్ల కలిగిందని ఆలోచించి క్షీరభాండంలో చంద్రుణ్ణి చూడటం వల్ల కలిగిందని గ్రహించుకున్నాడు. ఆ నింద నుండి బయటపడటానికి శమంతకమణిని వెతకటానికి అడవికి వెళ్ళాడు. అక్కడ గల సింహం జాంబవంతుల అడుగుజాడలను చూచి వాటిని అనుసరించి.
జై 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 ఆంటీ అంకుల్. జై జై వచ్చే గణపతికి జై, బాబుకి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బాబుకి జై. ప్రసాదం ప్రసాదం కావాలి. ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బాబుకి జై, గణపతికి.
ఏ ఏ యశి ఏమి ఇవి? ఆ.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
నేను నేను రాను చూసుకో. వంట ఉండు, ఓకేనా? నువ్వు వెళ్తే వెళ్ళు, నేను రాను. టీచర్తో చెప్తే చెప్తాను.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా మాది నాటుగుంటల గ్యాంగ్. మేము వచ్చి మూడు సంవత్సరాల నుంచి వినాయక చవితి జరుపుకుంటున్నాం. మా ప్రకాష్ అంకుల్ శుభాకాంక్షలు. మా టీం పేరు నాటు నాటుకుర్రాళ్ళు. మేము మూడు సంవత్సరాల నుంచి వినాయక చవితి జరుపుకుంటున్నాం. మా అధ్యక్షుడు ప్రెసిడెంట్ యశ్వంత్ అండ్ మా ప్రకాష్ అంకుల్ మూడు సంవత్సరాల నుంచి విగ్రహదాతన చేస్తున్నారు. ఈసారి మేము చాలా ఘనంగా అనుపు జరుపుకుంటాం, ఊరేగిస్తాం. అన్న సందర్భన గేమ్స్ అవి కూడా పెడతాము. కాబట్టి జరుపుతాం కాబట్టి అందరూ చూసి ఆనందించవలసిందిగా కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కే.
ప్రెసిడెంట్ని. మేము మూడు సంవత్సరాల నుంచి చాలా కష్టపడి వినాయక విగ్రహాలు అయితే ఫస్ట్ ఇయర్ ఏమొచ్చి ఒక అడుగు, రెండో సంవత్సరం ఏమొచ్చి రెండు అడుగులు, మూడో సంవత్సరం ఏమొచ్చి మూడు అడుగులు. ప్రతి సంవత్సరం ఒక్కొక్క అడుగు పెంచుకొని వెళ్తాము.
మీరు ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నారు?
ఒక వన్ మంత్ నుంచి కష్టపడతాం.
ఎంత వసూలు చేస్తారు చందాలు అట్టున్నారు?
Five thousand.
ఇంటింటికి తిరుగు తిరుగుతున్నారా? ఇప్పుడు స్కూల్కి వెళ్ళట్లేదు మీరు?
ఆహా.
స్కూల్కి వెళ్ళొచ్చా?
స్కూల్ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత బట్టలు ఇప్పి స్నానం చేసి చందాకు వెళ్తాం.
తర్వాత ఇప్పుడు ఎన్ని రోజులు ఊరేగింపు ఎన్ని రోజులు పెడతారు? బొమ్మ ఎన్ని రోజులు ఇస్తారు?
తొమ్మిది రోజులు
తొమ్మిది రోజులు ఇస్తారు. అన్న సంతర్పణ ఉందా?
ఉంది.
దీప.
అందరికీ ఈసారి వినాయక చవితి శుభాకాంక్షలు. మేము మూడు సంవత్సరాల నుంచి వినాయక చవితి జరుపుకుంటున్నాం. మా విగ్రహదాత వచ్చేసి ప్రకాశరావు. ఇంకా మేము దీపారాధన ఇంకా అన్న సర్పంచన పెట్టుకుంటాం ప్రతి సంవత్సరం. ఇంకా ఇంకా గేమ్స్ ఊరేగింపు అయితే ఘనంగా చేసుకుంటాం. ఇంకా ఇన్ని రెండు నెలల నుంచి కష్టపడుతున్నాం. చ ఇంటింటికి వెళ్ళి చందా వసూలు చేస్తున్నాం. ఇప్పుడు నా ఫ్రెండ్ రామ్మోహన్ కంటిన్యూ చేస్తాను.
చవితి శుభాకాంక్షలు. మేము రెండు నెలల నుంచి కష్టపడుతున్నాం ఈ పందిరి వేయడానికి. రోజు సాయంత్రాన్నే స్కూల్ నుంచి వచ్చి చందా దందడానికి వెళ్తున్నాం. ఇప్పటికైతే ఎక్కువ రాలేదు కానీ మేము ఘనంగానే జరుపుతాం. మా ప్రెసిడెంట్ అంతా చూసుకుంటాడు. మా ప్రెసిడెంట్ ప్రకాష్ రావు. అనుపు మా అతనే చూసుకుంటాడు. తొమ్మిది రోజులు మేము బాగా జరుపుతాం. రోజు ఉదయాన్నే వచ్చి దండం పెట్టి రాత్రి సాయంత్రాన్నే మళ్ళీ దండం పెట్టి పూజలు చేస్తాము. రోజు భజన చేస్తాం, పాటలు పాడతాం. ఇప్పుడు మా ఫ్రెండ్స్ రోహిత్ మాట్లాడతాడు.
శుభాకాంక్షలు. ఈ రోజు నేను డెకరేషన్ అది చేస్తున్నాను. మళ్ళీ రెండు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాము. మళ్ళీ మా బొమ్మ వారు ప్రకాష్ ప్రకాష్ గారు మా ప్రెసిడెంట్.
రెండు సంవత్సరాలు అడుగడుగు పెంచుతూ వినాయకుడు పెడుతున్నాం.
మేము రెండు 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 సంవత్సరాల నుంచి అడుగు అడుగు పెంచుతున్నాము వినాయకుడు.
వినాయకుడు
మళ్ళీ అన్నీ బాగా అవ్వాలని చూసుకుంటున్నాము. గేమ్స్ పెడతాము, అనుసంతారం పెడతాము, అనుపు చేస్తాము, దీపారాధన చేస్తాము.
గిఫ్ట్లు.
మీలా.